హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అర్షమొలల సమస్యకు అద్భుతంగా పనిచేసే ఒక సింపుల్ చిట్కాను, సింపుల్ రెమెడీని ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు ఇలా ఒక గ్లాసు మరిగించి దించి చల్లారినటువంటి పాలను తీసుకోండి. కాస్త చిక్కగా ఉండే పాలను తీసుకోండి, మరీ పలుచగా కాకుండా చిక్కగా ఉన్నటువంటి పాలను తీసుకొని అందులో మీరు చూస్తున్నట్టుగా ఒక హాఫ్ నిమ్మకాయని అందులో పిండాల్సి ఉంటుంది. సో ఇలా ఒక నిమ్మకాయను సగంగా కట్ చేసి ఆ పాలలో పిండండి. పిండిన తర్వాత లైట్గా కలపండి. కలపగానే ఈ పాలు పగలడం మొదలు పెడతాయి. వెంటనే తాగేసేయండి, ఓకేనా? అంటే ఈ నిమ్మకాయ రసాన్ని పిండి వెంటనే త్రాగేసేయండి. దీన్ని మీరు రోజు ప్రొద్దున పరిగడుపున టైంలో త్రాగాల్సి ఉంటుంది. సో ఇలా త్రాగారంటే ఈ పైల్ సమస్య అనేది వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you watch.